ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ దగ్గర ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనే ఈరోజు నీతో చెప్పడానికి వచ్చానమ్మా. నువ్వు ఎంతగానో మొక్కేటువంటి, నువ్వు నమ్మకం పెట్టుకున్న ఈ సాయి తండ్రి నీ దగ్గరకు వచ్చాను. కొంచెం కూడా అశ్రద్ధ చేయకుండా ఒక్కసారి వినుబిడ్డా అని చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో మన దగ్గర చెప్పబోయే ఆ ముఖ్యమైన విషయం ఏంటి అనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందామా. నీకు ఓటమి తర్వాతే విజయం ఎప్పుడు కలుగుతుంది అవన్నీ తెలుస్తాయి. నీ చుట్టూ జరిగే సమస్యలకు ఎవరైతే కారణం కావచ్చో దాని గురించి అస్సలు భయపడవద్దు. ఎందుకంటే వారి గురించి పట్టించుకోవడానికే కదా నేనున్నది. అస్సలు దిగులు పడద్దమ్మా, అస్సలు ఆలోచించవద్దు. కానీ నీ మనశ్శాంతి దూరమయ్యేందుకు నువ్వు మాత్రమే కారణం తల్లి. నీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అనుకోవటం చాలా తప్పు. నిన్ను గురించి ఇతరులు ఏమనుకుంటారో అనేది నువ్వు ఆలోచించావు అంటే నీ పని నువ్వు చేయటం మానేస్తావు. నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నట్టే. ఈ ఒక్క విషయం అర్థం చేసుకో. నువ్వు చేసే పని గురించి ఆలోచించడం కాకుండా ఇతరుల గురించి ఆలోచన చేయటం వల్ల నీకు అది అలవాటైపోయి నీ పని మీద అశ్రద్ధ చూపిస్తున్నావు. దానిని తప్పకుండా మార్చుకోవాలమ్మా. ఇక నీకు నీ జీవితంలో ఎదుగుదల ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు? నీ గురించి నీకు తెలుసు కదా. నీ తండ్రి అయిన ఈ సాయికి కూడా తెలుసు నీ గురించి. నీకంటే నీ గురించి ఎవరికి తెలియాలి చెప్పు? నువ్వు నమ్మకం పెట్టుకున్న నాకు కూడా నీ గురించి తెలుసు. ఇతరుల అభిప్రాయం కోసం నువ్వు అస్సలు భయపడనవసరం లేదు, ఎదురు చూడాల్సిన అవసరమూ లేదు. ఇతరులు ఏం ఆలోచిస్తున్నారో అనుకుంటూ ఉంటే ఇప్పుడు నువ్వున్న దగ్గరే ఆగిపోతావు. నీ ఆలోచన, నీ పట్టుదల, నీ లక్ష్యం వీటి మీదే మనసు పెట్టు. ఇతరుల గురించి నేను చూసుకుంటాను కదమ్మా, ముందు వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారో అనే భావన వదిలేసేయి. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ, నువ్వు నీ గురించి ఎవ్వరి దగ్గర ఆలోచించవద్దు, ఆలోచించిన అవసరము కూడా లేదు. మనసులో ఎలాంటి గందరగోళాలు, భయాలు, దిగులు అనేవి పెట్టుకోకుండా వ్యతిరేక ఆలోచనలన్నింటినీ కడిగి పారేసి ఇలాంటివన్నీ కూడా నీ మనసులో పెట్టుకున్నప్పుడు నీ మనసు అలసిపోతుందమ్మా. అప్పుడు పనిచేసే శక్తి నీకు ఎలా వస్తుంది చెప్పు? పని చేయవలసిన సమయంలో అలసిపోయి పట్టుదల వదులుతున్నావు అంటే నీ పని నువ్వు ముందుకెళ్ళేదాకా ఆపేస్తున్నావు తల్లి. ఇక విజయం ఎలా దగ్గరవుతుంది? ఇలా అనుకొనే నీ మనసులో ఒక ఆందోళన కూడా నువ్వు పెట్టుకున్నావు. ఇక అస్సలు పెట్టుకోవద్దు. ఇప్పుడు నీ పరిస్థితి సందర్భాన్ని బట్టి నువ్వు ముందుకు వెళ్ళు. నువ్వు ఉన్న సమస్యకు పరిష్కారం మాత్రమే ఆలోచించు, తప్పకుండా దొరుకుతుంది. ఈ లోకం నిన్ను చిన్న చూపు చూసినా ఒక్కొక్కసారి ఒక్కొక్కరుగా మారుతూనే ఉంటారు. కానీ అవన్నీ పట్టించుకోవద్దు. ఒకరికి నువ్వు నచ్చవచ్చు, మరొకరికి నువ్వు నచ్చకుండా పోవచ్చు. ఈ లోకం తీరు బిడ్డ అది. ఎవరి కూడా ఏమీ అనలేరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటాయి. నిజాయితీగా నీ మనసుకి నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు ఎవరి గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నిన్ను మంచి అన్నా చెడు అన్నా ఇవన్నీ నువ్వు పట్టించుకోకు. ఇవన్నీ మనుషులే కదా నిర్ణయిస్తారు. కానీ నువ్వు చేసే పనులకు ఫలితం మాత్రం భగవంతుడు ఇస్తాడు. దానిని గుర్తుంచుకో, దానిని మాత్రమే గుర్తుంచుకో. అదే నీ భవిష్యత్తుని తీర్మానిస్తుంది. నువ్వు దేని గురించి ఎవరి గురించి ఆలోచించకుండా పరిగెత్తు. గుర్రంలా నీ లక్ష్యం వైపు పరిగెత్తు. అంతా సఖ్యంగా ఆలోచించు. నువ్వు అంతా అనుకూలంగా మాట్లాడుతూ ఉండు. అనుకూలతను పెంచుకున్నావు అంటే నీ జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది బిడ్డ. ఇతరులు నిన్ను ఏమి అనుకుంటున్నారో ఆ మాటలు వింటే నీ జీవితం నువ్వు జీవించలేవు తల్లి. ఇతరులను నువ్వు ద్వేషిస్తున్నారు అని దిగులు చెందకు. నీ బాబా నిన్ను ప్రేమిస్తున్నాడని నువ్వు గర్వపడు. నీ వైపు తిరిగి చూడడానికి నేనున్నాను కదా. ఎవరికీ నీ దగ్గర లేకపోయినా, ఎవరూ నీతో ఉండకపోయినా నేనున్నాను కదమ్మా. నీకు నేను కావలసిన విషయం నీకు ఇవాళ లేదా అన్నది నేనే నిర్ణయిస్తాను. నీకు కావలసింది సరైన సమయంలో నీకు తప్పకుండా చేరుస్తాను. కాబట్టి ఎవరి గురించి ఆలోచన చేయకుండా ఎవరి గురించి వాళ్ళు జీవించండి. కాబట్టి నీ జీవితం నువ్వు మాత్రమే ఆలోచించు, శ్రమించు. ఆలోచన అనేది నీ జీవితంలో ఆనందానికి మాత్రమే తావు ఉండాలి. నువ్వు నాతోనే ఉన్నావు కదమ్మా, నా గురించి పూర్తిగా తెలుసుకున్నావు కదా. ఇక భయపడకు బిడ్డా, దిగులు పడకుండా నీ లక్ష్యం వైపు అడుగు వెయ్యి.
తప్పకుండా నీకు విజయం అనేది గ్రహిస్తుంది, అనుగ్రహిస్తాను. నా ఆశీర్వాదం, నా అనుగ్రహం, నా కృప వల్ల నీకు నీ విధిరాత వల్ల మూసుకుపోయిన తలుపులు తెరుచుకుంటాయి. అన్నీ తెరిచి నీకు మంచి ఆనందకరమైన జీవితాన్ని, నీ జీవితంలో ఊహించని శుభవార్తని నువ్వు వినేలా అదృష్టాన్ని కలుగజేసే బాధ్యత నాది. నీ సాయి ఉండగా నీకు భయమెందుకు చెప్పు? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.